ఈరోజు మనం చాలామందికి ఉపయోగపడే ఒక ముఖ్యమైన విషయం గురించి మాట్లాడుకోబోతున్నాం. అది ఏంటంటే పురుషుల్లో ఫెర్టిలిటీ అంటే సంతానోత్పత్తి సామర్థ్యం ఎలా పెంచుకోవాలి, ఎలాంటి ఆహారం తీసుకోవాలి, ఎలాంటి అలవాట్లు మార్చుకోవాలి, అవసరమైతే ఎలాంటి పరీక్షలు చేయించుకోవాలో ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. ఈ వీడియోను పూర్తిగా చూసి ఒక లైక్ చేయండి. నేను Shivakumari, clinical nutritionist. Welcome to Shiva diet. Fertility అంటే ఏంటో తెలుసుకుందాం. ఫెర్టిలిటీ అంటే పురుషుడి శరీరంలో ఆరోగ్యకరమైన వీర్యకణాలను ఉత్పత్తి చేసి అవి మహిళ గర్భాశయానికి చేరి గర్భధారణ దాల్చితే దీనినే ఫెర్టిలిటీ అంటారు. ఫెర్టిలిటీ బాగా ఉండాలంటే మీరు తినే ఆహారం చాలా ముఖ్యం. అవి ఏంటో ఇప్పుడు చూద్దాం. పండ్లు, కూరగాయలను ఎక్కువగా తీసుకోండి. మోసంబి, ద్రాక్ష, మామిడి, బీట్రూట్, పాలకూర ఇవి anti oxidants, vitamin C, folate ఎక్కువగా ఉంటాయి వీటిలో. వీటిని తీసుకోండి. గింజలను, విత్తనాలను తీసుకోండి. బాదం, పిస్తా, గుమ్మడికాయ గింజలు వీటిలో జింకు, సెలీనియం ఎక్కువగా ఉంటాయి. పాలు, గుడ్లను తీసుకోండి. పెరుగు, paneer, protein, vitamin D, calcium ఎక్కువగా ఉంటాయి. చేపలను ఎక్కువగా తీసుకోండి. సాల్మన్ ఒమేగా త్రీ ఎక్కువగా ఉంటుంది. ధాన్యాలను ఎక్కువగా తీసుకోండి. గోధుమ, రాగి, జొన్నలు వీటిలో బి కాంప్లెక్స్ ఎక్కువగా ఉంటుంది. ఈ ఆహారాలను తీసుకుంటే వీర్యకణాల సంఖ్య పెరుగుతుంది, నాణ్యత పెరుగుతుంది, కదలిక బాగుంటుంది. ఫెర్టిలిటీ పెరగాలంటే ఈ అలవాట్లు తప్పనిసరిగా ఉండాలి. అవి ఏంటంటే ఆహారంతో పాటు మీ రోజువారీ అలవాట్లో కొన్ని మార్పులు కూడా చాలా అవసరం. పొగ తాగడం మానేయండి, మద్యపానం తగ్గించండి. ప్రతిరోజు ముప్పై నిమిషాల నడక, వ్యాయామం చేయండి. ఒత్తిడి తగ్గించడానికి యోగా, ధ్యానం చేయండి. వేడి నీటితో స్నానం ఎక్కువసేపు చేయకండి. ల్యాప్టాప్ని ఎప్పటికప్పుడు మోకాళ్ళపై పెట్టుకొని పని చేయకండి. సరిపడే నిద్ర ఉండేలా చూసుకోండి. హైట్కి తగ్గ వెయిట్ ఉండేలా చూసుకోండి. ఆహారం అలవాట్లు మార్చిన తర్వాత కూడా ఆరు నెలల నుండి ఒక సంవత్సరం వరకు గర్భధారణ జరగకపోతే తప్పనిసరిగా కొన్ని పరీక్షలు చేయించుకోవాల్సి ఉంటుంది. అవి ఏంటంటే సీమెన్ ఎనాలిసిస్, వీర్యంలో స్పెర్మ్ కౌంట్ ఎలా ఉంది, కదలిక, వాటి ఆకృతి ఎలా ఉన్నాయో చూసే పరీక్ష. హార్మోన్ టెస్టులు, టెస్టోస్టిరాన్, ఎఫ్ఎస్హెచ్, ఎల్హెచ్ స్థాయిలను చూసే పరీక్షలు. అల్ట్రాసౌండ్, వృషణాలలో సమస్య ఉందా లేదా అని తెలుసుకునే పరీక్ష. ఇవన్నీ పాటిస్తే మీ ఫెర్టిలిటీ సహజంగా మెరుగుపరుచుకోవచ్చు. ఈ వీడియో మీకు ఉపయోగపడితే లైక్ చేయండి, షేర్ చేయండి. శివ డైట్ ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thanks for watching.